ప్రజాపక్షం పార్టీ అధ్యక్షుడు పుత్తా లక్ష్మిరెడ్డి కలెక్టర్ గారు చేయి ఫిర్యాదు. చిన్నపిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు పౌష్టికాహారం ఇచ్చే విషయమై కేంద్ర ప్రభుత్వము వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వాలనే తపనతో ఒక ఒక పథకాన్ని పెట్టి దానికి దానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తున్నా కానీ ఆ నిధులు అనేది ఏ విధంగా పోతున్నాయో ఏమనేది తెలియదేమో. కానీ వాళ్ళకి ఇచ్చేది అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేది సచ్చులు పుచ్చులు, కందిపేడలు అయితే సచ్చులు పుచ్చులు ఇచ్చి ఇటువంటి సచ్చులు పుచ్చులున్న ఆహారం తిని ఏ విధంగా పిల్లలకు పౌష్టికాహారం లభిస్తుందో అధికారులు మీరే తెలియజేయాలి. మన జిల్లాలో దాదాపు పదమూడు ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉన్నాయి. దాంట్లో రెండు వేల మూడు వందల ఎనభై ఐదు ప్రాజెక్టులు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా రెండు వేల నూట పదహైదు ప్రధాన కేంద్రాలు, నూట డెబ్బై ఒకటి మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఇందులో దాదాపు రెండు వేల నూట అరవై ఐదు మంది అంగన్వాడీ కార్యకర్తలు, రెండు వేల నూట ముప్పై ఐదు మంది సహాయకులు పనిచేస్తా అని చెప్పి పనిచేస్తున్నారు. సో మన జిల్లాలో ఇంతవరకు ఇప్పుడు పదివేల ఏడు మంది బాలింతలు, పదకొండు వేల ఐదు వందల ఎనభై మంది గర్భిణీలు ఉన్నారు ఈ పౌష్టికాహారం ఇంకా. మరి దీనికి ఈ పౌష్టికాహారానికి ఇచ్చేదానికి అంగన్వాడీ కార్యకర్తలకే ఆ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కొనేదానికి కూడా పర్మిషన్ ఇచ్చినారు. మరి వాళ్ళకైతే నిధులైతే వాళ్ళకు నెల నెల అందుబాటు కాక వాళ్ళు వాళ్ళు నిధులు లేమితో వాళ్ళు ఏదో పెట్టాలని ముక్కుబిడి సూపుగా పెడుతూ ఉన్నారు. మరి వాళ్లకు అంగన్వాడీ చిరుద్యోగులు వాళ్ళకు నెలలా వాళ్ళకేదో గౌరవ వేతనంగా ఇచ్చే జీతమైన ఇవ్వాలి కదా. రెండు నెలలు మూడు నెలలు వాళ్ళకు పెట్టుకుంటే ఏ విధంగా వాళ్ళు పౌష్టికాహారాన్ని పిల్లలకు అందజేయగలుగుతారు? మరి ఉన్నతాధికారులు మీరేమైనా ఒక నెల జీతం తీసుకోకుండా ఉండగలరా? మరి చిరుద్యోగుల మీద మీరు ఎందుకు ఇంత కనికరం చూపకుండా ఇంత ఈ విధంగా చేయడంలో జరుగుతూ ఉంది? కాబట్టి మీరు వాళ్ళకు ఇచ్చేది ఇచ్చి ఆ నిధులు సక్రమంగా అయ్యే విధంగా చేసినప్పుడే పిల్లలకు కానీ, గర్భిణీలకు కానీ, బాలింతలకు కానీ పౌష్టికాహారం ఉంటుంది. కానీ అట్లా కాకుండా వాళ్ళ నిర్లక్ష్యం చేసి వాళ్ళకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా మీరు చేయడంతో పౌష్టికాహారం ఏ విధంగా వాళ్ళు ఇస్తారని చెప్పి మీరు ఆశిస్తున్నారు. కాబట్టి దీని మీద మేము కొన్ని సెంటర్లను కూడా మేము పరిశీలించడం జరిగింది. అవి కొన్ని అయితే గిన పుచ్చులు సచ్చులు అనే కందిబ్యాట్లు ఇస్తున్నారు. అవి కూడా కొన్ని సెంటర్లకు వస్తానే, కొన్ని సెంటర్లకు రానే రాలేదు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళకు నిధులైతే ఇవ్వాలా. వాళ్ళకు ఎప్పుడన్నా సమావేశాల కడపకు సమావేశాలకు అందుకు వస్తే టీఏడిఏలు కూడా కొన్ని సంవత్సరాల నుండి టీఏడిఏలు ఇవ్వడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా వాళ్ళు చిన్నపిల్లలకు అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారం ఇస్తారని మీరు ఎట్లా ఆశిస్తున్నారు? కాబట్టి కలెక్టర్ గారు, మేము ప్రజాపక్షం తరపున మీకు రిక్వెస్ట్ చేసి ఫిర్యాదు చేస్తున్నాము. ఈ ఈ వాళ్ళకు ఇచ్చే జీతాలు నెలవారీ జీతాలు ఇస్తూ వాళ్ళకు మంచి ఆహారం అందించే విధంగా వాళ్ళకు మీరు తోడ్పడాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.